అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdham mucchatlu. రాజక్కొచ్చింది ముచ్చట మునుంబెట్టి చెప్తది. పదేండ్లేలిన Modi పాలన దేశ ఆర్థిక వ్యవస్థని తిరోగమనంలోకి తీసుకుపోయిందని కొందరు ఆర్థిక నిపుణులు ఆందోళన పడుతున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ మోడీనామిక్స్ గా మారిందని, Modi నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము కొన్ని కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తుందని అంటున్నారు. అయితే ఆర్థిక వ్యవస్థ నష్టపోయినందుకు కరోనానే కారణం అని చూపెట్టుకుంటా చాలా మాటలు కమలం సర్కార్ ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకుందని అనబట్టిరి. Modi పాలన పుణ్యమా అని మన దేశంలో నిరుద్యోగం ఆకాశాన్ని అంటుతున్నది. ఇక మన దేశంలో యువతకు సగం కొలువులే లేవు. Modi హయాంలో పదేళ్లలో మునుపెన్నడలేనంత నిరుద్యోగం కనబడుతున్నది అని చాలా గవర్నమెంట్ లెక్కలే చెప్తున్నాయి. గుజరాత్, యూపీ, హర్యానా, రాజస్థాన్ లకు చెందిన యువత ఇజ్రాయిల్, రష్యాలల్లా ఆ దేశాలు చేస్తున్న ఘోరమైన యుద్ధాల నడుమ పానాలను ఫనంగా పెట్టి కొలువులు చేస్తున్నారు. మరి ఈ పరిస్థితి చూస్తే అర్థమైతలేదా కథ ఎట్ట ఉన్నదో అని గాలే చెప్పుకొస్తున్నారు. మరి నాకు పదేళ్ళు టైం ఇయ్యండ్రి, నేను మీ జీవితాలను మారుస్తా అని Modi సారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చే ముందర చెప్పుకొచ్చిండ్రు. Modi సర్కారు పగ్గాలు బట్టి ఇక పదేండ్లు అయిపోయింది. అయినా ఏడేసిన గొంగడి కారణే ఉన్నది. ఇక కొలువులు లేక యువతనేమో రోడ్లెమ్మడి పట్టిండ్రు. ఇక కొంతమంది విదేశాల బాట పట్టిండ్రు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిల సంస్కరణలు షురువైనప్పటి కాడ నుంచి నలభై ఐదు ఏళ్లల్లా అత్యధిక నిరుద్యోగిత స్థాయికి, చాలా తక్కువ సగటు జీడిపి పెరుగుదల, తలసరి ఆదాయ వృద్ధికి మన దేశం పడిపోయిందని మేధావులు చెప్తున్నారు. Modi అధికారంలో ఉన్న దశాబ్ద కాలంలో పెట్టుబడులలో చాలా తక్కువ వృద్ధి నమోదయ్యింది. ప్రపంచ వ్యాప్తంగా పెట్టుబడులకు మన దేశము అత్యంత ఆకర్షణీయమైన గమ్యస్థానం అని Modi సర్కార్ చెప్తున్నప్పటికీ దాన్ని అయితే పెట్టుబడిదారులు ఎవ్వరు పెడచెవున పెట్టలేదు. నమ్మకపోవుడుతోని గిసొంటి పరిస్థితి ఎదురైందని విశ్లేషకులు చెప్తున్నారు. ఇక వినియోగ డిమాండ్ చాలా తక్కువ ఉన్నప్పుడు కొత్త పెట్టుబడులు ఎట్లొస్తాయి? ఇక ఇది నేటికి చాలా ఆందోళన కలిగించే ముచ్చట. ఎందుకంటే భారత జీడిపి వృద్ధిలా దాదాపుగా అరవై శాతం ప్రైవేటు వినియోగమే. కొంతకాలం కింద సర్కారు విడుదల చేసిన డేటా ప్రకారంగా గడిచిన పదేండ్లల్లా సగటు ప్రైవేటు వినియోగ వృద్ధి వార్షికంగా ఒట్టి మూడు శాతం మాత్రమే ఉన్నది. గిసొంటి పరిస్థితులల్లా కొత్త ప్రైవేటు పెట్టుబడులు ఎట్ట వస్తాయి చెప్పుండ్రి అని ఆర్థిక నిపుణులు ప్రశ్నిస్తున్నారు. గంతేకాదుల్లా రెండు వేల పదిహేడు నుంచి పద్దెనిమిది, ఇక మళ్ళీ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా ఐదేండ్లల్లా మన దేశంలో వేతన వృద్ధిలో స్తబ్దత నెలకొన్నదని సాక్షాత్తు సర్కార్ లెక్కలే చెప్పబట్టే.
ఇన్కార్పొరేటెడ్ ఎంటర్ప్రైజెస్ విడుదల చేసిన వార్షిక సర్వే ప్రకారంగా రెండు వేల పదకొండు నుంచి పన్నెండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడుల యువత నిరుద్యోగం రెండింతలు పెరిగి పన్నెండు శాతానికి చేరుకున్నది. చూసిండ్రా కథ ఎట్లున్నదో? ఆర్థిక వ్యవస్థ నిరుద్యోగం లాంటి విషయంలో Modi సర్కారు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మంచిగా చేయాలి, నిరుద్యోగులకు ఆర్థిక వ్యవస్థని సరిగ్గా చేయాలని అక్కడ మేధావులు ఇక్కడ నిరుద్యోగులు మాట్లాడబట్టిది. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ రాయండ్రి. ఇది అరటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.